ఇవాళ యావన్ మంది తెలంగాణ ప్రజలు కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పిన ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు దానికి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ను లాంచ్ చేయబోతా ఉన్నారు విధి విధానాలన్నీ కూడా అని చెప్పని చాలా మంది ఎంతో ఆపగా ఈరోజు టీవీల ముందు కూర్చొని సామాజిక మాధ్యమాల ముందు కూర్చొని ఎదురు చూస్తున్నారు దురదృష్టవశాత్తు కుక్కతో ఒక గుండ్రాయి పెడితే చక్కగా కాదు అని చెప్పిన ఒక సామెత ఉన్నది ఆ సామెత ఇవాళ గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది సేయింగ్ ఆల్సో ఇన్ ఇంగ్లీష్ ఓల్డ్ హ్యాబిట్స్ బై హార్డ్ తన స్వతహా నైజాన్ని తనకు అలవాటైనటువంటి యొక్క వైఖరిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని కూడా ఇవాళ అటువంటి యొక్క వైఖరిని ప్రదర్శించడం అనేటువంటిది బాధ కలిగించినటువంటి అంశం ప్రజా పాలన ఆరు గ్యారెంటీల అమలు కోసం అని చెప్పని ఈ దరఖాస్తు ఫారంను లాంచ్ చేసినారు ప్రతిష్టాత్మకంగా మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకాన్ని అమలు పెట్టడం కోసమని పెట్టబడినటువంటి ఒక మీడియా సమావేశం ప్రజలకు తెలియజేసేందుకోసం పెట్టినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం అటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎంతో గౌరవప్రదంగా ఎంతో పద్ధతిగా వ్యవహరించవలసింది పోయి సచివాలయం ఏదో రాజకీయ పార్టీ కార్యాలయం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మళ్ళా కూడా రాజకీయానికి వేదికగా కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో మాట్లాడినారు ఆ దానికి సంబంధించిన అంశాలు ఎత్తి చూపేందుకై ఖండించేందుకై నిరసన తెలిపేందుకై ఈ కార్య ఈ పత్రికా సమావేశాన్ని నిర్వర్తిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ముఠా ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ముఠా నాయకుడుగా మాట్లాడినట్టుగా అనిపించింది గడీల పాలన గడీల పాలన అంటూ గత ప్రభుత్వం మీద ఏడిపే తప్ప గ్యారంటీలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఈ కున్నట్టుగా కనబడలేదు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ఎన్నో పథకాలు తెచ్చినారు విజయవంతంగా అనేక పథకాలు అమలు చేసినారు లబ్ధిదారులు ఎంపిక పారదర్శకంగా జరిగింది కానీ వాళ్ళ ప్రజాపాలన పేరు మీద కొత్తగా దరఖాస్తులు చేయాలని చెప్పని ప్రజల నుండి కోరడం ఏదైతే ఉందో ఇది కేవలం టైం పాస్ కోసం మాత్రమే తెలుగులో మన తెలంగాణలో తెలుగులో సామెత ఉన్నది రెడ్ వచ్చే ఆట మొదలయని చెప్పని వెనుకటి వెనుకటి ఊళ్ళల్లో భాగోతాలు లేకపోతే వీధి నాటకాలు ఇటువంటి ఆయన వేస్తున్నప్పుడు సాయంకాలం పూట అందరు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గొరవారి రెడ్డి దొరవారి ఇంటి ముందు అందరూ కూర్చొని ఉంటుండే పటేల్ పట్టు వారి ఇంటికాడ ప్రజలందరూ వచ్చిన టైంకి ఆయన రాడు భాగవతం స్టార్ట్ అవుతుంది మధ్యలో ఉన్నప్పుడు సారో రెండు దగ్గర వేసినాక బయటకు వచ్చి కూర్చొని అవో దొర వచ్చిండు రెడ్డి సార్ వచ్చిండు మళ్ళా స్టార్ట్ చేయండి అని చెప్పని మళ్ళా భాగవతాన్ని పెట్టిందట ఇది కూడా గట్టనే ఉన్నది రెడ్డి వచ్చే ఆట మొదలయని చెప్పని ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి ఇవాళ మీరు ప్రకటించినటువంటి ఒక సిక్స్ గ్యారంటీస్ లో ఆర్ థర్టీన్ గ్యారంటీస్ ఆరు గ్యారంటీల లోపల ఉన్న పదమూడు వాగ్దానంలో ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి దాని విషయాలు కూడా నేను ముందుకు వస్తాను ఇది రెడ్ వచ్చే ఆట మొదలై అన్నట్టుగా ఉంది ఎందుకంటే ఇవాళ అప్లికేషన్స్ తీసుకుంటారు జనవరి ఆరు వరకు అప్లికేషన్స్ తీసుకుంటారట దాని తర్వాత స్క్రూటనైజ్ చేయాలా స్క్రూటనైజ్ చేసిన తర్వాత ఈ ఒకే లబ్ధిదారుకు ఎన్ని పథకాలు అమల్లో ఉన్నాయి ఇవన్నీ చూస్తారు చూసిన తర్వాత రేషన్ కార్డులు ఉన్నది వరకు రేషన్ కార్డు లేని వరకు మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు దీన్ని తాత్సారం చేసి ఇక చూసింది పార్లమెంట్ ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయే వరకు కూడా తాత్సారం చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు మా యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాం ఇంకొక విషయం ఏంటంటే ఆయన మాట్లాడుతూ ఇవాళ మాట్లాడలేరు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే మేము పథకాలు వర్తింపజేస్తామని చెప్పన్నారు మరి ఈ మాట ఎన్నికల సందర్భంలో ఎందుకు చెప్పలేదు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పని ఇది దగా కాదా దరఖాస్తు పేరు మీద ఇది దగా కాదా అని చెప్పని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఒకవేళ మీలో ఈ మెలిక ఉన్నట్టయితే ఓన్లీ వైట్రేషన్ కార్డ్ హోల్డర్స్ కే మేము స్కీమ్స్ అమలు చేస్తాం అనుకున్నట్టయితే వై దట్ యూ కుడ్ నాట్ ఎక్స్ప్లెయిన్ టు ద పీపుల్ డ్యూరింగ్ ఎలక్షన్స్ మీరు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ లేకపోతే ఇంకా మీ స్టార్ క్యాంపెయినర్లు కానీ ఎవరు కూడా ఎందుకు కేవలం వైట్ రేషన్ కార్డ్ కే ఇస్తామని చెప్పారు ఎందుకు చెప్పలే ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కేవలం వైట్ రేషన్ కార్డ్ కే ఇస్తామని చెప్పని మెలుపరెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు